Welcome to Srisaisha channel. అందరికీ నమస్తే అండి. నేను సప్త శనివారాల పూజలు ఐదో వారం వరకే పెట్టానండి. ఆరో వారం, ఏడో వారం, ఎనిమిదో వారం అయితే పెట్టలేదు. సో అంటే ఎందుకు పెట్టలేదు అంటే దానికి కారణం అయితే ఉంది అండి. ఇప్పుడు మనం పూజ చేసేటప్పుడు ఏదో ఒకటి అనుకుని చేస్తాం కదండి. అది నెరవేరిన తర్వాత మనం కంప్లీట్గా మొత్తం టోటల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చామనుకోండి, అది ఫుల్ఫిల్డ్గా ఉంటుందన్నమాట. అందుకోసమని చెప్పి నేను ఇన్ని రోజులైతే తీసుకున్నాను. మీకు ఇంకొక విషయం చెప్తున్నాను, మనం అడిగిన కోరిక కొన్ని రోజుల్లో నెరవేరచ్చు, మనం పూజ చేసేటప్పుడు మధ్యలోనే నెరవేరచ్చు, లేదా పూజ అయిన తర్వాత చాలా రోజులకి నెరవేరచ్చు. కాకపోతే మనం ఏంటంటే మెయిన్ ఉండాల్సింది నమ్మకం అండి. అంటే జరుగుతుంది అనే నమ్మకం ఉండాలి. అలాగే మనం వెయిట్ చేయాలి, ఫస్ట్ ఓర్పుతో ఉండాలండి. ఏంటి స్వామి నాకు ఇంకా చేయట్లేదు అని అనుకోకూడదు. నేను అంటే నా అనుభవం చెప్తున్నానండి. నేను ఇలాగే అనుకున్నాను అనమాట. పూజ అయిపోయిన తర్వాత నాకు చాలా గ్యాప్ వచ్చిందండి. నాకు జనవరికి ముందు అంటే మేము జనవరిలో తిరుపతి వెళ్తాము ముడుపు కట్టుకొని, ఇంకెలాగ జనవరిలో ముడిపేస్తాం కదా అని ఉద్దేశంతో నేను సప్త శనివారాల పూజ అయితే స్టార్ట్ చేశాను. చూ చేసిన తర్వాత మళ్ళీ జనవరిలో మేము ఎనిమిదో వారం కూడా నాకు అయిపోయాక ముడుపు తీసుకెళ్ళి స్వామి హుండీలో వేసిన తర్వాత వచ్చేసాక కూడా చాలాసార్లు నాకు అనిపించింది, స్వామికి ఏంటి ఇంకా నాకు రిజల్ట్ ఇవ్వలేదు అని చాలా ఆలోచించాను. కాకపోతే నాకు ఎందుకో చిన్న అనుమానం, అంటే ఎక్కడో మనం సరిగ్గా స్వామిని సాటిస్ఫై చేశానా లేదా అని ఒక డౌటు, లేదా టైం రాలేదు, మనం ఓర్పుతో ఉండాలి, బహుశా నాకు ఇంకా టైం రాలేదేమో అని అనుకుంటా ఉన్నానండి. నిజంగా అలాగే నాకు అనుభవం అయితే చూపించారండి. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు కూడానండి ఇలాంటివి మనం బయటికి చెప్పాలి. చెప్తేనే కదండి మన ద్వారా ఇంకొకరు అనుభూతిని పొందుతారు. అందుకోసమని చెప్పి నేనైతే చెప్తున్నాను. తప్పకుండా నెరవేరుతుందండి. అది న్యాయమైన నిష్కల్మషమైన నిజాయితీ అయిన కోరిక అయితే తప్పకుండా నెరవేరుతుంది. నేను ఏం కోరుకున్నాను అనేది చెప్పలేను, కానీ నేను అనుకున్నది మాత్రం అనుకున్నది జరిగిందని మాత్రం చెప్తాను. ఎందుకంటే మనం స్వామి విషయంలో ఇక్కడ ఏ విషయంలో చ అబద్ధం ఆడడానికి ఉండదు. ఆ కలియుగ దైవం చాలా సత్యమండి, ఆయనంత పవర్ఫుల్ ఇంకొకటి అయితే ఉండదు. నేను అసలు ఈ యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత నాకు అప్పటి వరకు అసలు సప్త శనివారాల పూజ అయితే తెలీదు. ఇదే ఫస్ట్ టైం చేయడం. మిగతా వాళ్ళు ఏం సంపాదించారో ఏం చేశారో తెలియదు, కానీ నేనైతే చాలా సంతోషంగా ఉన్నానండి. ఈ సప్త శనివారాల పూజ అనేది చేసి కొంచెం వెంకటేశ్వర స్వామికి కూడా దగ్గర అవ్వడం అనేది నాకు ఎంతో అదృష్టంగా ఫీల్ అవుతున్నానండి. ఎందుకంటే నేను ఇన్ని రోజులు వీడియో అప్లోడ్ చేయడం పోవడానికి కారణం కూడా ఇదేనండి. అంటే నేను పూజ చేసిన చాలా రోజుల తర్వాత నా కోరిక నెరవేరింది. అందుకే నేను ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాను అనమాట. కానీ నమ్మకం ఉందండి, మీరే ఆలోచించండి. వీడియోలన్నీ ఇప్పుడు దాకా పక్కన పెట్టుకొని ఒక వ్లాగ్ కింద చేసి పెడదామన్న నమ్మకంతోనే, ఓపికతోనే నేను అలా వెయిట్ చేశాను. మనం వెయిట్ చేసామంటే దానికి కారణం ఉంటుందండి. మనం ఆలోచించాలి ఎందుకు లేట్ అవుతుందో అని, వదిలేయకూడదు నమ్మకాన్ని. ఇదైతే మీ అందరికీ కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. మనం ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చామంటే మన వల్ల ఇంకో నలుగురు బాగుంటే అంతకన్నా మనకి ఏం కావాలి చెప్పండి. ఇందులో ఎవరైనా ఒకవేళ పూజ చేయాలి అనుకుంటే చేయొచ్చు, ఇలాగే చేయాలని ఏం కాదు. మనకి నచ్చినట్టు ఎలా చేసినా స్వామి అంగీకరిస్తారండి. కాకపోతే పూజ అనేది చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అండి. తప్పులు అనేవి అన్ని చోట్ల జరుగుతాయి. తెలిసినంత తప్పులు చేయకుండా జాగ్రత్తగా మనం పూజ అయితే చేయాలి. అసలు మనిషికి కోరిక లేని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? అందరికీ కోరికలే. మనం అనుకోవచ్చు అసలు ఏ కోరిక లేని మనుషులు ఉంటారా అని. ఉంటారండి, ఎందుకు ఉండరు అంటే అన్ని సవ్యంగా ఉన్నవాళ్ళు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క లోటు ఉంటుంది. ఆ లోటును తీర్చడానికే కదండి దేవుడు మనకి ఒక భక్తి అనే ఒక ఆయుధాన్ని ఇచ్చి ఆయన ద్వారా మనం ఆ కోరికలు నెరవేర్చుకుంటాము. సో అందుకని చెప్పి మనం ఏదైనా సరే ఓర్పుతో అడగాలండి, నమ్మకంతో ఉండాలి. తప్పకుండా మన కోరిక అయితే నెరవేరుతుంది. ఇదే కాదండి, ఏదైనా సరే జరుగుతుంది, కాకపోతే టైం పడుతుందండి. మనం టైం ఏంటి ఇంత పడుతుందని వండుకో ఇది విసుక్కోకూడదు అనమాట. మనం వెయిట్ చేయాలి, నమ్మకంతో ఉండాలండి స్వామి మీద అయితేనే. చాలా బాగా అనిపించింది. ఇదైతే నాది ఎనిమిదో వారం పూజ అండి. ప్రసాదాలన్నీ పెట్టి దంపతులను పిలిచి భోజనం అయితే పెట్టాను. ఇక్కడితో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఛానల్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.